Narasaraopet మండలం జొన్నలగడ్డ గ్రామంలోని శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయంలో దశమ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. నాలుగవ రోజు ఆదివారం అమ్మవారు వైష్ణవిదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ప్రతిరోజు ఉదయం పూట కుంకుమ పూజ, బాలపూజ, అలాగే సాయంత్రం తొమ్మిది హారతులతో అమ్మవారికి హారతి ఇవ్వడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించినట్లు అర్చకులు సూర్యభగవాన్ తెలిపారు.
గోభిర్నక్షత్రం పశుభిः సముద్ర అర్ణోద్య సువిదేదాదు.
ఏకదైవ శతమానాయుస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చ అవిస్త్రీ యాతనో గృహే లక్ష్మీరాష్ట్రయా ముఖేషయా మాతకం సృజామసి అత్యున్నః పాతపుర్తికాః నక్షత్రం దేవమింద్రియం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ పోలేరమ్మ తల్లి దేవతాభ్యో నమః. జొన్నలగడ్డ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి వారికి దశమ నవరాత్రి ఉత్సవములు జరుగుతున్నాయి. ఈ నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు నాలుగవ రోజున అమ్మవారు వైష్ణవీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు.